Praise the Lord. యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు, వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడిచ్చిన భారాన్ని బట్టి గొప్ప రక్షణ అనే కొన్ని వీడియోసు భవిష్యత్తులో రిలీజ్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో ప్రారంభించడం జరుగుతుంది. క్రైస్తవులమైన మనమందరం కూడా రక్షణ అనే వరాన్ని పొందాం. నూతన జన్మ అనుభవంలోనికి వచ్చిన వారు కానీ, రక్షణలోనికి వచ్చిన వారు కానీ, క్రైస్తవులను వాడేవాళ్ళు కానీ, విశ్వాసులను పడేవాళ్ళు కానీ, మనమందరం కూడా రక్షణ అనే వరాన్ని పొందాము. అయితే ఈ రక్షణను గురించిన గ్రహింపులో పరిమితంగా మనకు ఉండటానికి అవకాశం ఉంటుంది. పరిమితమైన గ్రహింపు. సహజంగా మనం ఏమనుకుంటా ఉంటామంటే, రక్షణ అంటే మనలను పాపము నుండి, పాప దుష్ఫలితాల నుండి విమోచించి తప్పించుట, అది కూడా యేసు ప్రభు యొక్క మరణ భూస్థాపన పునరుద్ధానాలను విశ్వసించట ద్వారా మనము రక్షింపబడ్డాము. అంటే మానవాళి అందరికీ సంబంధించి ఏంటంటే పాపము నుండి వచ్చు ఫలితాల నుండి, దుష్ఫలితాల నుండి విమోచించుట, తప్పించబడుట. దానికి కారణము యేసుక్రీస్తు ప్రభు వారి మరణ భూస్థాపన పునరుద్ధానాలు. ఆ మరణ భూస్థాపన పునరుద్ధాలను విశ్వసించుట ద్వారా మనము రక్షణలోనికి వచ్చాము. క్రైస్తవులం అంటే రక్షణ అనుభవంలో ఉన్నవాళ్ళం. ఇక ఇప్పుడు రక్షణకు సంబంధించిన అవగాహన, రక్షణ యొక్క గొప్పతనము, రక్షణ ద్వారా వచ్చే ఆశీర్వాదాలు, వీటన్నింటినీ ఒకసారి మనము గమనించగలిగితే మనము రక్షింపబడిన వాళ్ళము, శక్తివంతులుగా ఉంటాం. రక్షణ ద్వారా మనం పొందే ఆశీర్వాదాలను పొందినట్లయితే గొప్ప అనుభవంలో ఉంటాం. అట్లాగే రక్షింపబడిన తరువాత మన జీవితం భిన్నంగా ఉంటుంది, నూతనత్వం వస్తుంది, అనేక రకాలుగా మార్పు చెందుతాం. అయితే ఆ రక్షణను గురించిన అవగాహన అనేది అత్యంత ప్రాముఖ్యం. మనం రక్షింపబడ్డాం కదా, ఆ రక్షణ ద్వారా ఏమి పొందుకున్నాము, ఎట్లా పొందుకున్నాము, ఏమి పొందుకోబోతున్నాము, ఏమై ఉన్నాము, ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఈ సమయంలో రక్షణను గురించి చెప్పే మాటలను గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు యొక్క అమూల్యమైన రక్తము ద్వారా మనము రక్షణలోనికి వచ్చాం కాబట్టి రక్షణ అమూల్యమైనది.
అద్భుతమైనది, ఆశ్చర్యమైనది. ఇలా చెప్పుకుంటూ వెళితే రక్షణను అంత తేలికగా నిర్వచించడం సాధ్యం కాదు. కానీ మనము తెలుసుకునే కొద్దీ ఇంకా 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 రక్షణ లోతులలోనికి వెళ్ళటానికి అవకాశం ఉంది. ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్న కొద్దీ రక్షణ గురించి ఇంకా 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 తెలుసుకునే అనుభవంలోనికి వెళ్ళటం జరుగుతుంది. అయితే భక్తులు చెప్పేది ఏంటంటే, ఈ రక్షణను గురించి మనము తెలుసుకునేది ఈ లోకంలో ఉండగా తెలుసుకునేది పరిమితమే, కానీ ఆ రక్షణకు సంబంధించిన సంపూర్ణత రావాలి సంపూర్ణత తెలుసుకోవాలి అన్నట్లయితే పరలోకంలోనికి వెళితే కానీ, అక్కడ ఉన్న ఆ స్వాస్థ్యము వాటన్నింటిని గ్రహిస్తే కానీ ఎంత అద్భుతమైనదో మనం గ్రహించగలం. అందుకోసమే పౌలు భక్తుడు అంటాడు చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం, ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల. ఇంత గొప్ప రక్షణ, ఇంత గొప్ప రక్షణ. అట్లాగే యోహాను సువార్త 3:16లో ఈ విధంగా రాయబడి ఉంది. 3:16, యోహాను సువార్త 3:16, 3:16, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఇంత గొప్ప రక్షణ, దీనినే సో గ్రేట్ శాల్వేషన్ అంటారు. ఇదే సో గ్రేట్ లవ్ అనే విషయం ఇక్కడ చెప్పబడ్డ విషయంలో ఎంతో ప్రేమించెను. కాబట్టి రక్షణ కూడా ఎంతో గొప్ప రక్షణ, వర్ణింప నలవి కాని రక్షణ, మానవుని యొక్క పదాలకు అందని రక్షణ అనే విషయాన్ని గ్రహించి ఆ లోతైన రక్షణను మనం తెలుసుకునే అనుభవంలోనికి వెళ్ళబోతా ఉన్నాం. చూడండి, ఏ విధంగా దేవుని యొక్క ప్రేమ మనము అంచనా వేయలేమో. ఇప్పుడు ఎఫెసీ 3:18లో కొన్ని మాటలు చదువుతున్నాను. 3:18లో మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లు ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడవు, లోతు, ఎత్తు గ్రహించుకొనుటకు జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకు తగిన శక్తి గలవారు కావాలనని ప్రార్థించుచున్నాము. ఈ వాక్యం ఏం తెలియజేస్తుందంటే, పౌలు భక్తుడు ఎఫెసీయుల కోసం ప్రార్థిస్తూ ఉన్నది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమ యొక్క పొడవు, వెడల్పు, ఎత్తు, లోతు తెలుసుకోవాలని, ఆ ప్రేమ యొక్క ఎత్తు మనం చూస్తే మనకి మన కళ్ళకు కనిపించనంత ఎత్తు ఉంటుంది. లోతు కూడా మనలను అంచనా వేయలేనంత లోతు, పొడవు కూడా అంచనా వేయలేము. అట్లాగే అదేవిధంగా వెడల్పు కూడా అంచనా వేయలేము. ఆ విధమైన ప్రేమ, ఆ విధమైన ప్రేమ చేత మనము రక్షింపబడ్డాము. చూడండి, ఆ ప్రేమను ఇక్కడ ఏమని రాశారో ఎఫెసీ 2:4-5 వచనాలు. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము ఆయన మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు, మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృప చేత మీరు రక్షింపబడి ఉన్నారు. మహాప్రేమ చేత. ప్రేమ కాదు, ప్రేమనే మనం అంచనా వేయలేము. ఆ మహాప్రేమను మనం అంచనా వేయటం సాధ్యమేనా? ఆ మహాప్రేమ చేత మనకు వచ్చిన రక్షణ కూడా పొడవు, వెడల్పు, లోతు, ఎత్తు అంచనా వేయలేనిది. కాబట్టి మనము ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్న కొద్దీ ఆ రక్షణలోని ఔన్నత్యాన్ని, రక్షణలోని గొప్పతనాన్ని, రక్షణలోని ఆశీర్వాదాలను మనం గ్రహించగలము. అందుకోసము మనము దినదినము వాక్యాన్ని చదవాలి, దినదినము ప్రార్థించే వాళ్ళంగా ఉండాలి, దినదినము దేవుని సన్నిధిలోనికి వచ్చే వాళ్ళంగా ఉండాలి, దినదినము దేవుని మందిరానికి వచ్చే వాళ్ళంగా ఉండాలి, దేవునితో గడిపే వాళ్ళంగా ఉండాలి. ఆత్మ ఆధీనంలో ఉండి ఆత్మ నడిపింపు ద్వారా నడిచే వాళ్ళంగా ఉన్నట్లయితే మనము ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్న కొద్దీ రక్షణలో ఉన్న లోతైన అనుభవాలలోనికి మనము వెళ్ళగలము. ఇప్పుడు మనము పొందిన ఈ రక్షణ ఎంత గొప్ప రక్షణ అంటే, దానిని మనము అంచనా వేయలేనంత రక్షణ. ఈరోజు ఒక్క విషయాన్నే జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. చూడండి, అందులో ఈ రక్షణలోనికి మనం వచ్చామనుకుంటున్నాం కదా, దేవుడు మనలను రక్షణలోనికి తీసుకురావడానికి దేవుడు చేసిన ఏర్పాటు ఎప్పుడు చేశాడు అనే దాన్ని బట్టి మనము ఎంత గొప్పదో తెలుసుకోవడానికి ఒక వాక్యాన్ని చూడబోతా ఉన్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4-6 వచనాలు. ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమ కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమైన ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. మనము పొందిన రక్షణకు పునాది ఎప్పుడు పడింది? జగత్తు పునాది వేయక మునుపే, మనము జన్మించక పూర్వమే, మన తాతలు జన్మించక పూర్వమే దేవుడు మనలను గుర్తుంచుకొని మనలను జ్ఞాపకముంచుకున్నాడు, మనలను ఏర్పరచుకున్నాడు. జగత్తు పునాది వేయబడక మునుపే ఏర్పరచుకున్నాడు. ఇక తర్వాత చూడండి, ఇక్కడ ఎట్లనగా తన ప్రియుని యందు, తన ప్రియుడు అంటే యేసుక్రీస్తు ప్రభువునందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున. నీవు నేను మనము మన చిత్తము మన ఆలోచన కాదు మనం రక్షణలోనికి రావడానికి. తన చిత్త ప్రకారము, దేవుని చిత్తము లో ఆయన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా, యేసుక్రీస్తు ప్రభువును పంపించుట కూడా దేవుని ప్రణాళికే, దేవుని చిత్తమే. యేసుక్రీస్తు ద్వారా మనము తనకు కుమారులుగా స్వీకరించుటక యేసుక్రీస్తు ప్రభువును పంపించింది మనలను కుమారులుగా, దేవునికి కుమారులుగా చేసుకునేందుకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకునే ప్రభు దేవుడే నిర్ణయించుకున్నాడు. అంతేకాదు, మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలెనని, మనము తన ఎదుట అంటే ఒకానొక సమయంలో రాకడ తర్వాత ఎత్తబడి తన ఎదుట పరిశుద్ధులముగా నిర్దోషులముగా ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడు. ఎంత అద్భుతమైన ఏర్పాటు చూడండి. మన ఉద్దేశం కాదు, మన ఆలోచన కాదు, మన ప్రణాళిక కాదు, సమస్తము ఆయన ఉద్దేశము. అందుకోసం యేసు ప్రభువును పంపించారు. తద్వారా మనల్ని కుమారులుగా చేసుకున్నారు. ఆ తర్వాత ఆయన ముందు నిలబెట్టుకోవాలనేది ఆయన దయాపూర్వక సంకల్పం. కాబట్టి మొదటిదిగా ఇంత గొప్ప రక్షణలో, ఈ రక్షణలోనికి మనము వచ్చిన నీవు నేను మనందరం కూడా ఈ రక్షణను గురించి తెలుసుకోవటం అనేది అత్యంత ప్రాముఖ్యమైనది. ఎంత గొప్ప రక్షణ అంటే మనం ఏ విధమైన ప్రమేయం లేకుండా ఆయన జగత్తు పునాది వేయబడక ముందే తన చిత్త ప్రకారం యేసుక్రీస్తు ప్రభువును పంపించి కుమారులుగా చేసుకున్నాడు. కాబట్టి ఎంత గొప్ప రక్షణ అంటే దాన్ని ఒకసారి గమనిస్తే ఆ గొప్పతనం కనిపిస్తుంది. ఆ రక్షణలోనికి వచ్చిన మనము రక్షణ అనుభవంలో ఉండాలి. మనలను ప్రేమించి చేసిన యేసు ప్రభువుకు మహిమకరంగా ఉండాలి. అంతకు మించి ఈ రక్షణ ను గురించి అనేకులకు మనము ప్రకటించి, అనేకులను ఆయన కుమారులుగా చేసి, అనేకులను ప్రభువు యొక్క స్వాస్థ్యంలోనికి చేసి, ఆయన రాజ్యంలోనికి చేర్చి దేవునితో నిరంతరము ఉండు అనుభవంలోనికి మనం నడిపించునుగాక. ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఒకరిని రక్షణ అనేది అత్యద్భుతమైన వరము. రక్షణకు సాటి అయినది ఈ లోకంలో భౌతిక సంబంధమైనది ఏదీ లేదు. అలాంటి సాటి లేని రక్షణలోనికి మనము నడిపించటానికి దేవుడు మన వద్ద సువార్త ఉంచాడు. కాబట్టి ఆ సువార్తను మన పాపముల నిమిత్తమై, లేఖనముల ప్రకారము మన పాపముల నిమిత్తమై క్రీస్తు మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెననే ఈ సువార్తను మనము ప్రకటించి ఆ గొప్ప రక్షణ అనుభవంలోనికి అనేకులను సమకూర్చున్నట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. దేవుడు తన వాక్యము దీవించును గాక. ప్రభువా, ప్రార్థన. ప్రభువా, ఇప్పటి వరకు మీరు చేసిన సహాయాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఇంత గొప్ప రక్షణ అనుభవంలోనికి మమ్మల్ని నడిపించుట కొరకై మీరు చేస్తూ ఉన్న సహాయాన్ని బట్టి, మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి స్తుతిస్తూ ఆ గొప్ప రక్షణ అనుభవంలోనికి మేము రావటంతో పాటు అనేకులను ఆ గొప్ప రక్షణ అనుభవంలోనికి నడిపించున్నట్లుగా మాకు సహాయం చేయమని దేవా, వింటూ ఉన్న చేరి వచ్చిన అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించమని, మరి ముఖ్యంగా రక్షణ లేని వారికి రక్షణ దయచేయమని వేడుకుంటూ ఈ మనములు వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమెన్.